ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. కీర్తన గ్రంథము 51వ అధ్యాయం 17వ వచనంలో దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్కు మాట్లాడింది ఎవరు అని అంటే దావీదు రాజు. 51వ కీర్తన గ్రంథము దావీదు రాజు ఎప్పుడు రాశాడంటే బెత్షెబాతో చేసిన పాపమును బట్టి అతను రాసి ఉన్నాడు. బెత్షెబాతో పాపం చేయడానికి ఆయన ఎటువంటి కారణాలు ఉన్నాయో మనకు తెలుసు కదా. కాబట్టి అప్పుడు పాపం చేసినప్పుడు ఒక్కసారి పాపము అనగా కనబడి కనబడని దాన్ని ఒక్కసారి చూడడం పాపం కాదు. అలా కనబడిన దాన్ని మరొకసారి చూద్దామని చూడడం పాపం. దావీదు రాజు కూడా మేడ మీద తిరుగుతున్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు బెత్షెబ తన ఇంటిలో స్నానం చేస్తుండగా దావీదు రాజు కంటికి కనిపించింది. కనిపించినప్పుడు ఇది పాపము అని రాజుగారు తప్పుకోలేడు. మరొకసారి చూశాడు. చూడడం ద్వారా ఆ చూపు తనని ఎక్కడికి తీసుకెళ్ళిందంటే కామాంధత్వంలోకి తీసుకెళ్ళింది. అప్పుడు బెత్షెబాతో పాపం చేశారు. ఎవరు చేశారు పాపం? దావీదు రాజు. ఆ పాపమును చేసినప్పుడు అప్పుడు దేవుడి దగ్గర బ్రతిమలాడుకుంటున్నాడు. ఆ పాపమును బట్టి తన పొందుకున్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి బాధను దేవుడి సన్నిధిలో ఆయన తెలియపరుస్తూ ఉంటున్నాడు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము అని దేవుని బతిమలాడుతూ ఉంటున్నాడు కదా. నేను నా తల్లి గర్భములోనే, నేను పాపంలోనే పుట్టినవాడను. నా తల్లి నన్ను పాపంలోనే కన్నది. నా అంతరంగంలో సత్యము నీవు కోరుచున్నావు, కానీ నా దగ్గర సత్యం లేదు ప్రభా. నువ్వు నా ఆంతర్యమును నాకు జ్ఞానము తెలియజేయదు కదా. నేను మరలా నీ బిడ్డగా, మరలా నేను పవిత్రుడుగా ఉండునట్లు ఇస్సోపుతో నా పాపమును పరిహరింపుము, ఇమము కంటే తెల్లగా నుండునట్లు నన్ను కడుగుము ప్రభా అని పశ్చాత్తాపడుతున్నాడు. ఈ వచనం, ఈ అధ్యాయం మనకేం చూపిస్తుందంటే, పాపంలో నుండి మరలా తిరిగి దేవుని వద్దకు వచ్చినప్పుడు ఎలా పశ్చాత్తాపడాలి, దావీదు రాజు ఎలా పశ్చాత్తాపడ్డాడు. మరలా నన్ను కడుగుము, మరలా నన్ను నూతన పరచము ప్రభా అన్నాడు. అంటే మరలా కడుగు అంటే ఒక్కసారి కడిగాడు, మరలా అనంటే మరొకసారి కూడా దేవుడు క్షమిస్తున్నాడు. అలా క్షమిస్తున్నాడు కదా దేవుడని మాటి మాటికి పాపం చేయమని బైబిల్ గ్రంథం చెప్పలేదు. కానీ అక్కడ పడిపోయిన దాన్ని బట్టి మనం మాట్లాడుకుంటున్నాం. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును కదా. నీతిమంతుడు ఎవరు అని అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు. ఏ చోటన్నా ఎక్కడన్నా పడిపోవచ్చు, కానీ పడిపోయిన పరిస్థితిని బట్టి ఇదిగో ఎందరో చేస్తున్నారు, నేను కూడా అటువంటి పాపమే చేయవచ్చు, నేను కూడా అలానే ఉండవచ్చు అని అలానే ఉండవచ్చు అని కాదు. దీని నుండి నేను తప్పింపబడాలి, దీని నుండి నేను బయటకు రావాలి, మరలా నేను ఈ పాపం చేయకూడదు అని కోరుకున్నవాడే ధన్యుడు. కోరుకున్నవాడే తిరిగి లేపబడతాడు. కోరుకున్నవాడు 7 మార్లు పడినను లేపబడతాడు. ఎందుకు తెలుసా? 7 మార్లు పడిన లేపబడుట కోరుకుంటున్నాడు అంటే ఆ హృదయములో ఏం కలుగుతుంది? విరిగిపోతుంది. ఆ హృదయం నలిగిపోతుంది. ఆ హృదయం పశ్చాత్తాపానికి గురవుతుంది. ఆ హృదయం దేవుణ్ణి తాకాలనుకుంటుంది. మరలా ఆ హృదయం యథార్థంగా, నీతిగా, సత్యముగా, పాపము లేనిగా, పరిశుద్ధుడిగా దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుంటుంది. కాబట్టి హిమము కంటే తెల్లగానున్నట్టు నన్ను కడుగుము, హిస్సోపుతో నన్ను కడుగుము, నా పాపమును పరిహరింపుము ప్రభువా. ఉత్సాహించు సంతోషంలో మరలా నాకు వినిపింపజేయము. అంటే నా జీవితంలో నేను చేసిన పాపాన్ని బట్టి నా దగ్గర ఎటువంటి ఉత్సాహం లేదు, ఎటువంటి సంతోషం లేదు. కాబట్టి అవి మరలా నీవు నాకు దయచేయము. అప్పుడు నీవు విరిచిన ఎముకలు, నీవు నన్ను నలగొట్టి ఉన్నవి. నా టెన్షన్స్తో, నా బాధతో, నా పాపము చేత విరిగిపోయిన నా ఎముకలు, విరిగిపోయి నలిగిపోయిన నా మనసంతా మరలా ఉల్లాసింపబడుతుంది. నా దోషములన్నింటి నువ్వు తుడిచివేయవాడవు, నీవొక్కడవే తుడిచివేయము ప్రభా. నా పాపములకు నువ్వు విముఖుడవు కమ్ము, నా పాపములు నువ్వు చూడకు ప్రభా, నువ్వు చూస్తే నేను బ్రతకలేను. మనము కూడా ఈరోజు అడుగుతున్నామా, నువ్వు పాపమును, నా పాపమును పరిహరించిన పరిహరించుము, పరిహరించలేని ఎడల నేను బ్రతకలేను. నిజమే, మానవుడు ఉదయం మొదలుకొని రాత్రి వరకు ఎన్నో అబద్ధాలు అయినప్పటికీ సరే అందులో దేవుడు క్షమిస్తా ఉన్నాడు, కరుణిస్తా ఉన్నాడు కదా. అప్పుడు అంటున్నాడేమని, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని. ఇది ఎవరు అడుగుతారో తెలుసా? విరిగి నలిగిన మనసు కలిగిన వారే అడుగుతారు. విరిగిన నలిగిన మనసును దేవుడు ఏం చేయడంట? అలక్ష్యం చేయడు. అంటే లక్ష్యం ఉంచుతాడు. మరలా నా అంతరంగమును నూతనమైన మనసు పుట్టించుము ప్రభువా, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు అని బ్రతిమిలాడుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడి సన్నిధిని ఉన్న రుచి, దేవుడి సన్నిధిలో ఉన్న మహిమను, దేవుడి సన్నిధిలో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని, గొప్పతనాన్ని దావీదు రాజు అనుభవించాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఒదిగిపోవాలి, ఆయన రెక్కల కింద నేను ఉండాలి, ఆయన చేతులలో నేను ఉండాలి, ఆయన పాద పద్మాల దగ్గర నిత్యం వాలిపోవాలి, ఆయన మందిరంలో నేను ఉండాలి, ఆయన మందిరంలోనే నాకు ఆనందము కలుగును. ప్రజలందరూ యెహోవా మందిరంలోకి వెళుదాము రండి అన్నప్పుడు నా హృదయం ఎంతో సంతోషించను, ఆనందించను అన్నవాడు ఇప్పుడు పాపమును బట్టి నేను మందిరానికి దూరం అవుతున్నాను, నా పాపమును బట్టి నా దేవుడికి దూరం అయిపోతున్నాను, నా దోషమును బట్టి నా దేవుడి కార్యములకు నేను దూరంగా పారిపోతున్నాను. కాబట్టి నన్ను మరలా నా అంతరంగంలో నూతనమైన మనసు స్థిరముగా పుట్టించు, నీలో స్థిరపరచబడాలి, నీలో స్థిరపరచబడాలి. నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము ప్రభువా. నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసివేసావనుకో, నేను పాప పాప నన్ను పరిపాలిస్తుంది, దురాత్మ నన్ను పరిపాలిస్తుంది, నేను పరిశుద్ధులను కాలేను. కాబట్టి నన్ను కడగండి ప్రభువా అని రక్షణ ఆనందం మరలా నాకు పుట్టించుము. నీ రక్షణ ఆనందం మరలా, నీ రక్షణ ఆనందం మరలా. నిన్ను ఎన్నిసార్లు సిలువ వేయాలి ప్రభువా? నేను నా పాపమును బట్టి ఎన్నిసార్లు వేశాను, మరలా నేను మరలా నేను పాపమును అప్పచెప్పకూడదు అని ఇలా మాట్లాడుకుంటున్నాము మనం ఇప్పుడు.
సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచుము. సమ్మతి గల మనసు అంటే క్రీస్తుకు మనసు, క్రీస్తుకు మనకు ఒప్పందం, ఒప్పందం, సమ్మతి. అవును నిజమే, ఒప్పందం కలిగిన మనసు. నీకు నాకు ఏ పాపం ఎడబాయబడినంత సమ్మతి, అంత సమ్మతి గల మనసు నాకు కలగజేయము. అప్పుడు అతిక్రమం చేయి వారికి నీ త్రోవలను నేను బోధించేదను. ప్రభువా, ఇదిగో నేను ఒప్పందం చేసుకునే మనసు నాకు ఇవ్వు, నేను నీతో ఉంటాను, నీలో ఉంటాను. క్రీస్తుని ఎడబాస్తే, దేవుణ్ణి ఎడబాస్తే, దేవుడికి తిరుగుబాటు చేస్తే, దేవుణ్ణి కాదని పాపం చేస్తే ఎన్ని అనర్థాలు జరుగుతాయో వాటన్నిటి నేను ఎరిగాను. మరలా నేను నూతనంగా చేస్తే నన్ను, నేను వాటి అతిక్రమలు చేయవారందరికీ నేను బోధిస్తాను. అలా చేయకూడదు, చేస్తే ఇలాంటి జీవితం జరుగుతుంది. అలా చేయకపోతే ఇగో దేవునితో నిత్యానందం మరలా మనకు పుట్టిస్తాడు. ఆయన తట్టు మనం తిరగాలి. ప్రభువా, నా నోరు తెరిచి నేను స్తుతించెదను అని మొర్ర పెడుతున్నాడు. బెత్సాబేతో చేసిన పాపమును బట్టి ఇస్సోపుతో కడుగుమంటున్నాడు కదా. ఇక్కడ దేవుడు వాక్యమును మనం చూసుకుంటున్నాం. విరిగిన మనస్సు, విరిగిన మనస్సు కదా, విరిగి నలిగిన హృదయంను దేవుడికి ఇష్టమైన బలులుగా ఎంచుకున్నాడు. ఎందుకంటే దేవుడు కోరుకున్నది హృదయాన్ని కదా. మానవుడి హృదయము బాల్యం నుండి బహుఘోరమైన వ్యాధి గలది కదా. అది వ్యాధి లేకుండా విరిగిపోతుంది అని అంటే, నలిగిపోతుందంటే అందులో వ్యాధి లేదు. అంటే వ్యాధి అంటే రోగమే కాదు, పాపము, ద్వేషము, కక్ష, ఈర్ష, అసూయ, ప్రతి అది లేదు అక్కడ. విరిగిపోతుంది, అయ్యో అని విరిగిపోతుంది అంటే పశ్చాత్తాపం పుట్టుకొస్తుంది, లోపల నుంచి పశ్చాత్తాపం పుట్టుకొస్తుంది. కాబట్టి ఆ బలులను దేవుడు అంగీకరిస్తాడు, ఆ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు, ఆ పాటలను దేవుడు అంగీకరిస్తాడు, ఆ విజ్ఞాపనను దేవుడు అంగీకరిస్తాడు, ఆ విలాపాన్ని దేవుడు అంగీకరిస్తాడు, ఆ మాటలను దేవుడు లక్ష్య పెడతాడు కదా. వాటిని దేవుడు అలక్ష్యం ఏమాత్రము కూడా చేయడు. ఇది దేవుని క్షమాపణ మరియు కృపకు పత్రిక అయి ఉన్నది కదా. దేవుని క్షమాపణకు కృప మరియు పశ్చాత్తాపంతో కూడిన హృదయం అన్నిటికంటే విలువైనదని మనకి వచనం తెలియపరుస్తుంది. ఏంటి? పశ్చాత్తాపడే హృదయం అన్నిటికంటే విలువైనది. ఎన్నిటికంటే? బంగారం, వెండి, కోట్ల కొలది కానుకలు, ల్యాండ్లు మందిరం కట్టడానికి కదా, మీటింగ్లు పెట్టించడానికి, వీటన్నిటికంటే విలువైనది విరిగిపోయిన హృదయం, నలిగిపోయిన హృదయం, పశ్చాత్తాపం పడిన హృదయమే విలువ కట్టాడు దేవుడు. అందుకే దేవుడు కోరుకున్నాడు, నేను ఇక్కడ ఉంటా అన్నాడు దేవుడు. ఎక్కడుంటా? ఇక్కడ నేను ఉంటా, ఇక్కడ ఎవరు ఉండకూడదు, ఇక్కడ నేను ఉండి నాట్యం చేస్తా, వేదిక చేసుకుంటా, ఇక్కడ నాకు స్థానం కావాలన్నాడు దేవుడు కదా. నీ హృదయమే నా ఆలయం అన్నాడు. నేను ఇక్కడనే ఉంటాను అని అన్నాడు. ప్రత్యేకమైన స్థానం కావాలన్నాడు. ఇస్తున్నామా? ప్రత్యేకమైన స్థానం దేవుడికి ఇస్తున్నామా? ప్రత్యేకమైన స్థానంలో దేవుణ్ణి ఎన్నుకుంటున్నామా? ప్రత్యేకమైన స్థానంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ప్రత్యేకమైన స్థానంలో దేవుడికి ఉత్సాహగానములు తెలియపరుస్తున్నామా? ప్రత్యేకమైన స్థానంలో ప్రార్థనలు యాచనలు చేస్తున్నామా? ప్రత్యేకమైన స్థానంలో మహోన్నతుడు అని పిలవగలుగుతున్నామా? అంతటి దమ్ము ధైర్యంతో మనం ఉండగలుగుతున్నామా? లేదా ఎవరిని హృదయంలో ఉంచస్తున్నాం? ఫ్యామిలీనా? ఇంకెవరిని? ఆలోచిద్దాం. ఇక్కడ అంటున్నాడు విరిగిన మనసు అనగా ఏంటి చూద్దాం. మనము అంటే విరిగిన మనస్సు అని అంటే దేవుని పట్ల వినయంగా ఉండడం. విరిగిన మనస్సు అంటే ఏంటి? దేవుని పట్ల వినయంగా ఉండడం ఒకటి, పశ్చాత్తాపంతో కూడిన హృదయంతో కలిగి ఉండడం రెండవది. ఇక్కడ విరిగిన హృదయం అంటే వివేకము, పశ్చాత్తాపం. మరి విరిగి నలిగిన హృదయం ఇది ఏంటి చూద్దాం. ఇది దేవుని ముందు మనం బలులను, సారీ, మన బలహీనతలను, దోషాన్ని ఒప్పుకోవడం. ఏంటి విరిగిన హృదయం అంటే ఏంటి? దేవుని ముందు మనము మన బలహీనతలను, మన దోషములను ఒప్పుకుంటున్నాం. ఏ బలహీనత ఉంది నీ జీవితంలో? ఆర్థికంగానా, చీరల మీదన, నగల మీదన, మనుషుల మీదన, ప్రేమ మీదన, ఆసక్తి మీదన, ఆశ మీదన, దేని మీద ఉంది? అప్పుడు దాని విషయంలో ఏమవుతుందంట? విరిగిన మనసు దేనికి సూచన? దేవుని ముందు మన బలహీనతలను, మన దోషములను ఒప్పుకోవడం కదా. మరి దేవునికి ఇష్టమైన బలి విరిగి నలిగిన హృదయం గురించి మనం మాట్లాడుతున్నాం. మొదట మాట్లాడేది విరిగిన మనసు ఎలా ఉంది? దేవుని పట్ల వినయంగా ఉండడం, పశ్చాత్తాపడడం కదా. హృదయం విలువైన హృదయంతో కూడుకున్నది అంటుంది. మరి విరిగింది ఏంది? ఇంకోటి విరిగిన మనసు అదే ఆ విధంగా ఉంది. విరిగిన హృదయం ఎలా ఉంది అని అంటే దేవుని ముందు మన బలహీనతలు, మన దోషాలు ఒప్పుకోవడం. మరి ఈ దేవునికి ఇష్టమైన బలి ఏమిటి? దేవుడు భౌతిక త్యాగాల కంటే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడ్డదాన్ని, పశ్చాత్తాపానికి గురైన హృదయాన్ని విలువ కలిగినదిగా దేవుడు పరిగణిస్తాడట. ఎందుకు పరిగణిస్తాడు అని అంటే ఇక్కడ భౌతికంగా కాదు, దేని బట్టి? ఆత్మీయకంగా కదా. దేవునికి ఇష్టమైన బలి ఏంది? హృదయపూర్వకంగా. నీకు హృదయంలో ఏది ఇష్టము, నీ జీవితంలో ఏది ఇష్టం, దాన్ని తొలగించుకో. అది కోరుకుంటున్నాడు. ఆ బలి దేవుడు కోరుకుంటున్నాడు. ఆ బలి నీ జీవితంలో నీవు పరీక్షించుకోవాలి. నేను నానా విధాలుగా చెప్తాను, నీవు ఏ విధాలుగా ఎన్ని విధాలుగా చెప్పుకుంటావు. నీకు ఏమి కావాలని ఉంది నీ హృదయంలో, ఏమి కోరుకుంటుంది నీ హృదయం? కానీ దేవుడు దాన్ని వద్దనుకుంటున్నాడు. విరగొట్టివు దేవుడు, విరగొట్టివు బలిగా దేవునికి, అది కోరుకుంటున్నాడు కదా. మన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు సహజ సిద్ధతను వదులుకొని ముందుకు సాగవచ్చు. మన బాధ, దుఃఖం, అపరాధ భావములను పశ్చాత్తాపంతో ఎంతో దేవుని యొద్ద మొర్ర పెడుతూ దేవుని యొద్దకు వస్తూ ఉంటాం కదా. అలా రావడం ద్వారా ఆయన మన ఆత్మను ఏం చేస్తాడో తెలుసా? పునరుద్ధరిస్తాడంట. పశ్చాత్తాపంతో మన వ్యక్తిగతాన్ని పునరుద్ధరించడం అనేది బ్రతికిస్తాడంట. మరలా మన ఆత్మను దేవుడు మరలా బ్రతికిస్తానంటున్నాడు. మన ఆనందాన్ని పునరుద్ధరిస్తాడు. మరియు ఆయనతో లోతైన ఆత్మీయ సంబంధం మనకు, ఆ సంబంధంలోకి మనల్ని దేవుడు మనల్ని ఆకర్షించి నడిపిస్తాడంట. దాన్ని బట్టి దేవుడు కదా లోతైన ఆత్మీయ సంబంధం. మనం ఏమి చేసినను మనము దేవునికి ఎప్పుడూ దూరముగా ఉండం. ఎందుకు ఈ విషయం చాలా విలువైంది. మనం ఏ పాపం చేసినా దేవుడికి దూరంగా ఉండం. ఎందుకంటే మనం ఆయనను క్షమాపణ అడగాలి, మన పాపములకు ప్రాయశ్చిత్తం అడగాలి కదా. అడుగుతాం, పాపం చేస్తాం, అడుగుతాం, కాబట్టి దూరంగా ఉండం. ఎందుకో తెలుసా? నువ్వు పాపం చేసినావు, మాటి మాటికి వచ్చి క్షమించమంటున్నావు, వెళ్ళు అని అనడానికి ఆయన నరుడు కాదు, నరుడు కాదు. నరుడికే సెలవిచ్చాడు, నీ సహోదరుడు బతికున్నంత కాలము నువ్వు క్షమించు. ఎన్ని మార్లు క్షమించాలి ప్రభువా? ఒక్కటా రెండా, 7 సార్లు, 70 మార్లా? 70 సంవత్సరములు నువ్వు బ్రతికున్నంత కాలం అన్నాడు. మానవుడికే సెలవిచ్చిన దేవుడు, దేవుడు క్షమించలేడా మనల్ని? అందుకని ఆటలు సాగుతున్నాయి, బ్రతుకుతున్నాం కదా. కాబట్టి ఇక్కడ అందుకే మనం దేవుడికి దూరంగా ఉండం, దగ్గరగా ఉంటాం. ఆయన క్షమాపణ అడగాలి మన పాపం విషయం ప్రాయశ్చిత్తంగా. ఈ మొదటి కొన్ని వచనాలు చూసుకున్నట్లయితే దావీదు దేవుడితో దయగలవాడవు, నువ్వు కరుణామయుడవు అని మొదటి వచనంలో మనం చూసుకున్నాం ఇక్కడ కదా. నువ్వు చాలా కరుణగల దేవుడు దేవా, నువ్వు కృపా వాత్సల్యము కలిగిన వాడు అంటాడు కదా. దావీదు రుచి చూశాడు కాబట్టి అలా మాట్లాడాడు. మొదటి వచనంలో చూసుకున్నట్లయితే అలా కరుణామయుడవై ఉంటున్నావు మరియు విఫలము కాని ప్రేమతో నిండి ఉన్నవాడవు నీవు. అంటే నీ ప్రేమ ఎప్పుడు మనుషులను సఫలపరుస్తుంది, ఫలభరితంగా మారుస్తుంది నీ ప్రేమ అని అంటున్నాడు. అవన్నీ వాటన్నిటిని ఎలా వర్ణిస్తున్నాడు అని అంటే మన బాధలన్నిటినీ దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఒప్పుకుంటూ గొప్పగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందుకే 51వ కీర్తన గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది. ఈ 51 అనే విషయంలో దైవిక పునరుద్ధరణను గూర్చి మనకు సూచిస్తుంది. ఒకటి, ఇక్కడ రాజు దావీదు బత్షెబ చేసిన పాపం తర్వాత పశ్చాత్తాపడిని దేవుని పునరుద్ధరించమని కోరుకుంటున్నాడు. ఒకటి, ఓ దేవా, నాలో సరి అయిన ఆత్మను మరలా నువ్వు పునరుద్ధరించండి. పడిపోయిన తర్వాత దేవుని కృప తిరిగి రావడాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఈ అధ్యాయంలో చూపిస్తూ ఉంటుంది. కాబట్టి బత్షెబతో సంబంధం ఉన్న మరి ఆ సమయంలో చేసిన ఆ పాపమును, ఊరియాను చంపిన హత్యను బట్టి చేసిన పాపమును బట్టి క్షమాపణ కోరుకుంటూ చేస్తున్న ప్రార్థన ఇది కదా. ఎన్ని పాపాలు చేశాడు దావీదు? ఒక్కసారి చూసి ఎన్ని చేశాడు, ఎన్ని చేశాడు కదా. చూడకూడనిది ఒక్కసారి కాదు, మరలా చూశాడు. చూశాడా? చూసింది చూసినట్లు వదిలేయాలి. తీసుకొచ్చుకున్నాడు, తీసుకొచ్చుకున్నాడా? తీసుకొచ్చింది తీసుకొచ్చినట్లు వదిలేయాలి. ఇంటికి పంపించాడు, పంపించాడా? ఊరియాను రప్పించాడు, ఊరియాను రప్పించాడా? ఊరియా కంటగట్టాలనుకున్నాడు. లేదు అంటే ఊరియా చేతిలో ఊరియా మరణాన్ని ఊరియా చేతికి రాసిచ్చి పంపించాడు. మరణ శాసనం ఊరియాదే, ఊరియాకి రాసిచ్చి పంపించాడు. మరణింపజేశాడు, తీసుకొచ్చి ఇంట్లో ఉంచాడు, బిడ్డ మరణించాడు. ఒక్కటి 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 పాపం పెరుగుతూ వచ్చింది. అప్పుడు రాసిన కీర్తన కదా, మరలా నన్ను కడుగు, మరలా నన్ను కడుగు అన్నాడు. జాగ్రత్త, దేవుడు మనల్ని చూస్తున్నాడు. దేవుడితో ఆటలొద్దు. క్షమించమని కోరుదాం, బయటకు రావడానికి చూద్దాం. ఏదైనా ఉంటే పాపమును తొలగించుకొని ముందుకు దేవుడి యొద్దకు రావడానికి చూద్దాం. ఆ విషయంలో దేవుడు మనందరినీ కనికరిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.